Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి గ్రామంలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగంలో మంచి కాంపిటీషన్ జతగా చెప్పుకుంటున్నారు. గ్రామం పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. వీటి చిరునామా. న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తున్నటువంటి గిత్తలండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారిదండి. న్యూ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలు. తీస్తా అన్న. కోర్టుకు కొంచెం దూరంలో ఉన్నాయండి, తీస్తానండి అది. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అండి. వీటి చిరునామా. కొన్నారన్న. Thank you friends, thank you for watching.
ముందు పక్క పర్రబి. ఆ ముందు కట్టు, ముందు కట్టు.